Hello friends, welcome back to our channel. ఒకప్పుడు మనం సరదాగా ఉపయోగించిన 2 రూపాయల నోట్, అదే నోట్ లక్షల్లో విలువ కలిగి ఉందంటే నమ్మడం కష్టంగా ఉంది. బట్ ఇదంతా నిజం. తాజా సమాచారం ప్రకారం పాత 2 రూపాయల నోట్లు కొన్ని వందలు కాదు, ఏకంగా లక్షల్లో అమ్ముడవుతున్నాయి. తాజాగా ఒక 2 రూపాయల నోటుకు న్యూమిస్మాటిక్ మార్కెట్లో 32 లక్షల వరకు ధర పలికింది. ఇది ఏం సాధారణ నోటు కాదు, ఇది చాలా అరుదైన నోటు. ఈ నోట్స్లో ప్రత్యేకత ఏంటంటే అది పాత సంవత్సరం నాటిది కావడం, ఆ నోటుపై ఉన్న సీరియల్ నెంబర్ అరుదైనదిగా ఉండటం, అలాగే దానిపై ఉన్న గుర్తులు, డిజైన్, ఫినాన్స్ సెక్రటరీ సంతకం వంటి అంశాలు దీనికి ఎంతో విలువను తెచ్చిపెట్టాయి. అరుదైన సీరియల్స్ ఉదాహరణకు 786 లేదా 000001 ఇటువంటి నంబర్లు కలిగిన నోట్లు సేకరణదారులకు బాగా ఇష్టం. అలాగే గాంధీజీ చిత్రంతో పాటు పాత భారతదేశ గుర్తులు, వ్యవసాయ దృశ్యాలు ఉండే నోట్లు మరింత డిమాండ్ కలిగి ఉంటాయి. ఓ 2 రూపాయల నోటు విలువ కాస్త లక్షల్లోకి దూసుకువెళ్లే అవకాశం ఉంటుంది. ఇప్పుడు చాలామంది ఈ రేర్ నోట్లు వెతుకుతూ ఉన్నారు. చాలామంది తమ పాత డ్రాయర్లు, పుస్తకాల మధ్య వదిలేసిన నోట్లు తీసుకుని చూసుకుంటున్నారు. ఎప్పుడో అలసటగా వేసిన ఒక నోట్ ఇప్పుడు లక్షల్లో విలువ కలిగే వస్తువుగా మారిపోతోంది. ఇలా పాత 2 రూపాయల నోటు ఉంటే తప్పకుండా ఓసారి చూసుకోండి. ఆ నోట్ ప్రత్యేకత ఉంటే మీరు కూడా కాయిన్ బజార్, ఇండియామార్ట్, OLX లాంటి వెబ్సైట్స్లో రిజిస్టర్ చేసి మీ నోట్ను అమ్మచ్చు. అయితే అప్రమత్తంగా ఉండాలి. నకిలీ కొనుగోలుదారుల నుంచి జాగ్రత్తగా ఉండాలి. నమ్మదగిన ప్లాట్ఫామ్ ద్వారా సరైన ధృవీకరణతోనే నోట్లు అమ్మాలి. నోట్లను నిర్లక్ష్యంగా చేయకుండా వాటిలో విలువ ఉందేమో అనే కోణంలో ఒకసారి పరిశీలించండి. ఎవరి అదృష్టం ఎప్పుడు మారుతుందో చెప్పలేం. ఒక చిన్న నోటు ఒక పెద్ద అదృష్టాన్ని తీసుకురావచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.